భారతీయ ఆహారం ప్రపంచవ్యాప్తంగా మంచి ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఇటీవల టేస్ట్ అట్లాస్ ప్రపంచంలోని 100 ఉత్తమ వంటకాల జాబితాను విడుదల చేసింది. అందులో భారతదేశానికి చెందిన 4 ఐకానిక్ వంటలు ఉన్నాయి. ఆ ఫుడ్స్ ఏంటి? ఈరోజు ఈ స్టోరీలో వివరంగా తెలుసుకుందామా మరి? హైదరాబాద్ బిర్యానీ ప్రపంచ 100 వంటకాల జాబితాలో 31వ స్థానంలో నిలిచింది. ఇది బాస్మతి బియ్యం, మేక, మటన్ లేదా కోడి మాంసం, నిమ్మకాయ, పెరుగు, ఉల్లిపాయలు, కుంకుమ పువ్వు, సుగంధ ద్రవ్యాలతో తయారు చేస్తారు. ఇది దక్షిణ భారతీయ వంటకంగా చాలా ప్రసిద్ధి చెందింది. చాలా మంది ఇష్టపడే వంటకాల్లో చికెన్ 65 కూడా ఒకటి. ఇది చాలా మందికి ఫేవరెట్ డిష్. అయితే ఇది టేస్ట్ అట్లాస్ ప్రకటించిన 100 అద్భుతమైన వంటకాల్లో 97వ స్థానంలో నిలిచింది. ఈ వంటకం చెన్నైకి చెందినది. ఇందులో అల్లం, నిమ్మకాయ, ఎర్ర మిరపకాయలు, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో మ్యారినేట్ చేసిన, డీప్ ఫ్రైడ్ చేసిన చికెన్ ఉంటుంది. 1965లో తమిళనాడులో ఏఎం బుహారీ సృష్టించారని, అందుకే దీనికి చికెన్ 65 అనే పేరు వచ్చిందంటారు కొందరు. భారతీయ అద్భుతమైన వంటకం కీమా ప్రపంచంలోనే 100 టేస్టీ వంటకాల్లో 100వ స్థానంలో నిలిచింది. మేక లేదా గొర్రె మాంసాన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపకాయలు, ఉల్లిపాయలు, నెయ్యి, గరం మసాలా, సుగంధ ద్రవ్యాలు వేసి కర్రీలా చేస్తారు. దీని రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన టేస్టీ వంటకాల్లో బటర్ చికెన్ కూడా ఒకటి. ఇది ప్రపంచ 100 టేస్టీ వంటకాల్లో 29వ స్థానంలో నిలిచింది. ఈ వంటకం 1950లలో ఢిల్లీలో పుట్టిందని చెబుతూ ఉంటారు. అలాగే కుందన్ లాల్ గుజ్రాల్ అనే వ్యక్తి మోతీ మహల్ అనే తన రెస్టారెంట్ను ప్రారంభించినప్పుడు ఈ స్పెషల్ డిష్ను పరిచయం చేశారని సమాచారం. ఇక దీనిని టొమాటాల రసం, వెన్న, అలాగే తాండూరు చికెన్తో తయారు చేస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.